Below. Hello hi friends, fear below అనేది ఒక మంచి మూవీ. అసలు నిజంగా చాలా బాగుంది. మంచి గురువు మంచి శిష్యులు ఉంటారు. చాలా మంచి సినిమా. స్వార్థపరులు ఉంటారు, బంగారం స్మగ్లింగ్ చేసేవాళ్ళు అనమాట. చాలా మంచి సినిమా, చాలా బాగుంది. చాలా నీట్గా చక్కగా తీశారు. మీరు ఈ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి కంటెంట్ అనమాట, బాగుంది. చాలా కష్టపడే మనస్తత్వాలు. ఒక మెకానిక్ లాగా పెట్టుకుంటాడు, దాంట్లో మాస్క్ వేసుకొని వాటర్లోకి వెళ్ళి తిమింగలంతో ఫైటింగ్ చేసి బయటపడతారనమాట. గవర్నమెంట్ కూడా రివార్డ్ ఇచ్చిద్ది, బంగారం కూడా దొరికిద్ది వాళ్ళకి అనమాట. చాలా బాగుందనమాట. మన పనిని మన కష్టాన్ని నమ్ముకుంటే, మనం మన క్యారెక్టర్ మారకుండా ఉంటే ఆటోమేటిక్గా అదే వస్తుంది అనేది సబ్జెక్ట్ అనమాట. చాలా బాగుందనమాట. ఇంకోటి వచ్చేసి ఈ అమ్మాయి అయితే మగవాళ్ళ కన్నా ధీటుగా పనిచేసిద్ది ఈ సినిమాలో. చాలా ఆ పనిలో పెట్టుకున్న అతను చనిపోతాడు. నల్లటబ్బాయి కానీ అందరూ అసలు బాగా తీశారు. నిజంగా మీకు అందరికి నచ్చుతుంది ఈ సినిమా. ఓకేనా?